జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. ఇవాళ Ameenpur Municipality లో కాటా రాజు గౌడ్ గారు, మరి అదే రకంగా సునీతమ్మ వారిద్దరు ఆధ్వర్యంలో, మరి అదే రకంగా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లు మా శ్రీనివాస్ రెడ్డి అన్న, ఉపేందర్ అన్న, బిజిలీ రాజన్న, మరి రాములన్న, యాదగిరి అన్న, ప్రమోద్ అన్న, మరి గోపాలన్న, నరసింహులన్న, జగదీష్ అన్న, సత్తన్న, ఇంకా విచ్చేసిన మా లక్ష్మారెడ్డి అన్న, లక్ష్మారెడ్డి అన్న, నరసింహ అందరికీ ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, ఏప్రిల్ ఇరవై ఏడు మనందరికీ కేసీఆర్ గారు చలో వరంగల్ అని పిలిపియడం జరిగింది. ప్రభుత్వం చేస్తున్న మన తెలంగాణకు గురైతున్న అన్యాయం, మన తెలంగాణకి ఏదైతే ఫండ్స్ రావాలనో, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోవాల్సిన ఫండ్స్ గురించి కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంలో కానీ, గత సంవత్సరంన్నర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో చేస్తున్న అన్యాయపు, దాన్ని ఏమంటారంటే ఇక మనం చెప్పలేని పదము ఏంటంటే, తెలంగాణని అన్యాయంగా మనం ఏదైతే బంగారు తెలంగాణ అనుకున్నామో బంగారు తెలంగాణని కాస్త మరి తెలంగాణ పాత మన ఉమ్మడి తెలంగాణలో మన తెలంగాణ ఎట్లుందో ఆ రకంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మన తెలంగాణ జరుగుతుంది. కాబట్టి దీని గురించి మాట్లాడడానికి మరి కేసీఆర్ గారు ఏప్రిల్ ఇరవై ఏడు రోజు చలో వరంగల్ పిలుపునియడం జరిగింది. దాంట్లో భాగంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి మరి అమీన్పూర్ కానీ, రామచంద్రపూర్ కానీ, గుమ్మడిదల కానీ, మరి తెల్లాపూర్, మరి జిన్నారం అందరం కూడా కలిసి మాకు ఇచ్చిన టార్గెట్ దగ్గర దగ్గర నాలుగు వేల మందిని మొబిలైజ్ చేయాలన్నారు. తప్పకుండా నాలుగు వేల నుంచి ఐదు వేల మందిని మరి మైత్రి గ్రౌండ్స్ నుంచి పదకొండు గంటలకు మైత్రి గ్రౌండ్స్ పటాన్చెరు నుంచి మేమందరం భారీగా పెద్ద ఎత్తున తరలిపోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ అమీన్పూర్ టౌన్లో పోస్టర్ రిలీజ్ కార్యక్రమం పెట్టుకున్నాం. మరి రాజు గౌడ్ గారికి, మరి అదే రకంగా సునీతమ్మకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ మూడు నాలుగు రోజులు మనం కష్టపడి మనం చలో వరంగల్ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ ఇక్కడికి పొద్దున్నే విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
మనతో పాటు Ameenpur Municipality కి సంబంధించిన కీలక నాయకులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభకు వెళ్లేందుకు వాళ్ళు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. లక్ష్మారెడ్డి గారు, మీరేమో రజతోత్సవ సభకి భారీగా తరలి వెళ్తామని చెప్తూ ఉన్నారు. జనాలు అసలు వచ్చేందుకు సిద్ధంగా లేరు, వాళ్ళ పార్టీ కార్యకర్తలే పెద్దగా వెళ్ళటానికి ఇష్టపడట్లేదని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్న మాట.
అది తప్పుడు విధానాలు, వాళ్ళ విధానాలే తప్పుడు, ఆ తప్పుడు మాటలు వాళ్ళవి.
అంతే తప్ప వాళ్ళు ఏదో చిల్లర మల్లర మాట్లాడుతున్నారు, ఏం చేస్తలేరు. తప్పకుండా వెళ్తారు, పెద్ద ఎత్తున సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ నుంచి చాలా పెద్ద ఎత్తున వెళ్తాము, విజయవంతం చేస్తాము రజతోత్సవ సభను.
అంటే చాలామంది తాజా మాజీ కౌన్సిలర్లు ఉన్నారు, అంటే వాళ్ళ భార్యలు కౌన్సిలర్లుగా పనిచేశారు. చాలామంది కౌన్సిలర్లు కూడా వాళ్ళు బాధపడతా ఉన్నారు, పెద్దగా పనులు అవ్వట్లేదు, గతంలో మేము కౌన్సిలర్లుగా ఉన్నప్పుడు అధికారులు పరిగెత్తుకొని వచ్చి పనులు చేసేవాళ్ళు. వాస్తవమేనా?
అది అక్షరాల నిజము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం అభివృద్ధి కుంటుపడింది. దానికోసము వాళ్ళు కౌన్సిలర్గా ఉండి వాళ్ళు పోయినా కానీ ఆఫీషియల్గా అధికారులు మాత్రం స్పందించడం లేదు, ఎలాంటి పనులు కావడం లేదు. మా కాలనీలో సెంతన్ గ్రీన్ పార్క్లో పెద్ద డ్రైనేజ్ చేశారు. దాదాపు మూ మూడు నెలలు అయింది శంకుస్థాపన చేసిండ్రు, సీసీ రోడ్డు వేస్తామని. ఇయ్యలేటి వరకు సీసీ రోడ్డు వేయలేదు. మేమంతా గుంతలలో పడి పోతా ఉన్నాం, నీళ్లు పడితే కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇటువంటి చాలా కాలనీలలో కూడా అటువంటి ఇబ్బందులు ఉన్నాయి అమీన్పూర్లో.
సో మీకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం వెళ్ళబోతూ ఉన్నారా ఇక్కడి నుంచి?
పోతాము, మాకు ఇచ్చిన టార్గెట్ మించి వెళ్తామండి. చాలామంది ఉత్సాహంతో ఉన్నారు. వాళ్ళు ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఆరోపణలు చేసినట్టు అంత ఈజీగా లేరు. నాయకులు పోయిర్రు, నాయకులు పోయినంత మాత్రాన కార్యకర్తలు ఎవ్వరు పోలేదు.
చలో వరంగల్ సభకు టీఆర్ఎస్ నాయకులు అందరం కూడా అమీన్పూర్ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాము. ఆ యొక్క సభను జయప్రదం చేస్తాము. కాంగ్రెస్ పార్టీ చాలా ప్రజలకు అన్యాయం చేస్తుంది, చాలా మోసం చేస్తుంది. రైతులకు కానీ ఎవరికి కానీ వాళ్ళ యొక్క చెప్పినటువంటి ఒక్కటి కూడా నెరవేరలేదు వాళ్ళ వాళ్ళ హామీలు. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా కేసీఆర్ను కోరుకుంటున్నారు, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. టీఆర్ఎస్ ఇంతకుముందు చేసినటువంటి పనులు వాళ్ళు వాళ్ళు తలుచుకుంటూ కేసీఆర్ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మేము అమీన్పూర్ నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతుగా అందరము ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లం అందరం కూడా మేము పెద్ద ఎత్తున తరలి వెళ్దామని చెప్పేసి సభకు మద్దతుగా పలుకుతున్నాం.
పూర్ మున్సిపాలిటీలో అంద అందరూ ఏకమై, అందరు కౌన్సిలర్లు కానీ అందరు కానీ ఏకమై ఈరోజు అందరూ ఐదు గంటలకు మీటింగ్ పెట్టుకొని అందరం ఇరవై ఏడు నాడు అందరం ఏకముఖి అందరం కదులుతాము. కాంగ్రెస్ పాలన గురించి మనం వాళ్ళని చెప్పుకున్నట్టు చాలా తక్కువ వాళ్ళది. మనం చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి ఆస్మాన్ తేడా ఉన్నది. గతంలో చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏ పనులు, అంతకుముందు ఫైవ్ ఇయర్స్ చేసినప్పుడు చాలా పనులు జరిగినాయి. ఇప్పుడు చేసినప్పుడు ఎవరు ఏ ఏమన్నా హామీ ఇవ్వాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏ చిన్న చిన్న పనులు చేయాలన్నా కానీ ఇబ్బందికరంగా ఉంది.
వెళ్ళాలండి, వరంగల్ వెళ్ళదలుచుకున్నామండి మేము. కంపల్సరీ కేసీఆర్ రావాలండి.
నేను ఫ్రీ బస్సు అన్నీ ఇస్తా ఉన్నారు కదా, మహిళల్ని కోటి మందిని కోటీశ్వరం చేస్తామంటున్నారు కదా.
ఫ్రీ బస్సు వేస్ట్ అండి.
ఫ్రీ బస్సు ఇస్తున్నారు కానీ ఒకరొకరు జుట్లు బట్టి కొట్టేసుకుంటున్నారు.
ఎందుకు అసలు కొట్టుకునుడు ఇవన్నీ ఎందుకండి ఇవన్నీ?
ఇట్లా భుజం మీద భుజం మీద చేయి పెట్టేసి గోళ్ళు కొట్టేసుకుంటున్నారు. జనాలు సీట్లో నిలబడలేక, బయట నిలబడలేక, మెట్ల మీద నిలబడి చాలామంది కింద పడిపోయి చాలామంది ప్రాణాలు పోతున్నాయి. పెట్టడం వేస్ట్. కాకపోతే అంత పెట్టాలనుకునేవాడు సగం టికెట్ పెట్టాల్సింది ఉండే, దానికి ఓకే మేము ఒప్పుకునే వాళ్ళం. అసలు నువ్వు టికెట్ లేకుండా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని జనాలు ఎంతమంది చచ్చిపోతున్నారు. చిన్న పిల్లలతోనైతే మరీ హింసలు పడుతున్నారు ఇలా పట్టుకోలేక. చిన్న పిల్లలు కింద పడ్డా కూడా డ్రైవర్ ఏం చేస్తాడు, కండక్టర్ ఏం చేస్తాడు, ఎందుకు ఎక్కుతున్నారమ్మని అడుగుతున్నాడు. మాకు ప్రాబ్లం, ఏమన్నా ఎమర్జెన్సీకి వెళ్తాం, మామూలుగా సరదా వెళ్తామంటే సరదాగా వెళ్తట్లేదు, ఏమో ఎమర్జెన్సీ వెళ్తున్నాం. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకన్నా వాళ్ళకన్నా పెట్టాలి కదా. అటు కాకుండా ఇటు కాకుండా సగం టికెట్ పెట్టకుండా వాడు ఫ్రీ బస్ పెట్టి ఎవరికి ఏం చే న్యాయం చేస్తున్నాడు? దేంట్లో పెడుతున్నాడు, దీంట్లో ఫ్రీ బస్ పెడుతున్నాడు, జెంట్స్ టికెట్ ఎక్కువ చేస్తున్నాడు. దేంట్లో ఏది కూడా ఉపయోగం ఏమీ కూడా లేదు. వందైతే ఆరు గ్యారంటీలను పెట్టాడు. ఐదు వందలకి సిలిండర్ ఇస్తానన్నాడు. ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు వాళ్ళు? తొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకుంటున్నాడు. ఇంకా ఏం పెట్టిండు? ఆరు గ్యారంటీ ఫ్రీ బస్సు పెట్టిండు. ఎందుకు? మంది ప్రాణాలు తీయటానికి. మంది ఎంతమంది చచ్చిపోతున్నారు ఇప్పుడు ఆ బస్సు ఎక్కి? చాలా మంది చచ్చిపోతున్నారు. అవన్నీ మాకు అవసరం లేదు.